వినమ్ర ప్రార్థన.
రఘురామరాజు అని ఇతను జగన్ మీద వ్యతిరేకంగా పోస్టింగ్ పెట్టింది.
సభ నిర్వాహకులు మురళీకృష్ణ గారు, మామూలుగా సభ నిర్వాహకులు ఆ పేరు ఈ పేరు చెప్తారు, కానీ తన వాగ్ధాటితో అసలు ఇంకా ఆయన తర్వాత ఎవరన్నా మాలాంటి వాళ్ళు మాట్లాడాలంటే భయం వేసే విధంగా ఈ సభను నిర్వహిస్తున్న సభ నిర్వాహకులు మురళీకృష్ణ గారికి, నేటి ముఖ్య అతిథి మా అందరికీ కొన్ని దశాబ్దాలుగా ఎంతో ఆప్తుడు, సరైన శాఖ నిర్వహిస్తున్న మా కందుల దుర్గేష్ గారు.
ఇతని మీద జగన్ జగ ఇతను మా ఐతవరం ఊరు, మా భీమవరం పక్కన. జగన్ కక్ష కట్టి జైల్లో పెట్టించింది, సిఐడిని పంపించింది, వైసీపీ పార్టీని మాట కుదిపేశాడు.
ఎందుకంటే ఆయన వాగ్దాటి కూడా అద్భుతంగా ఉంటుంది, నా తర్వాత వినబోతున్నారు. వారికి ఎమ్మెల్యే తమ్ముడు Kumar Raja,
YCP party ఓడిపోవడానికి మొదటి కారణం ఈ వ్యక్తే.
A P state creativity and culture commission Podapati Tejaswi, Podapati కూడా తన వాగ్దాటితో మొన్న ఈ ప్రభుత్వం మారటంలో ఎనలేని కృషి ఒక మహిళగా తను చేసింది.
రాజుల సపోర్ట్ బాగా ఉంది.
ఇంకా వేదికను అలంకరించిన మా మిత్రుడు, ఇప్పుడు రాజాసాబ్ అనే పెద్ద సినిమా డైరెక్ట్ చేస్తున్న మారుతి, మన బందరవాసి. ఇంకా వేదికను అలంకరించిన ప్రముఖ కళాకారిణి భారతి గారు, ఇంకెందరో పెద్దలు చాలామంది ఉన్నారు, చలపతిరావు గారు. అన్నింటికన్నా ముఖ్యంగా మేమందరం అంగుష్ట మాత్రులు, నిమిత్త మాత్రులు.
దొరికిందా కారు వచ్చిందా?
ఇంతమంది ఇక్కడికి విచ్చేసిన కళని గౌరవించి ఇటువంటి అద్భుతమైన కళ నేర్చుకోవాలి అని ఎంతో కష్టపడి, మేమంటే ఏదో షేడ్ వేసుకుని ఉన్నాం, ఎండలో నుంచుని ఉన్న ఈ కళ కూచిపూడి నృత్య కళాకారులందరికీ కూడా శిరస్సు వంచి, చిన్నపిల్లలు ఉన్నప్పటికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు. ఎప్పుడో మూడు క్రీస్తు పూర్వం మూడు శతాబ్దాల క్రితం ఆరంభమైన ఆ నృత్య కళ రూపాంతరం చెందుతూ మరి పదహారు వందల యాభై పదహారు వందల అరవై ఆ ఆ కాలంలో, అంటే పదిహేడవ శతాబ్దంలో మరి సిద్ధేంద్ర యోగి గారి చేతుల్లో అది కూచిపూడి నృత్యంగా పరిణామం చెంది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నేను గత ఐదారు సంవత్సరాల్లో ఈ కూచిపూడి నాట్యం అరంగేట్రం చాలామంది మహిళలు అమెరికా వెళ్ళినప్పుడు నేను ఎక్కువ చూశాను, కానీ భారతదేశంలో అంటే మన ఆంధ్రదేశంలో ఎక్కువ చూడలేకపోయా.
ట్రావెలింగ్ బ్యాగ్స్. లేదన్నా.
మరి నిజంగా ఇక్కడ కూచిపూడి అరంగేట్రాలు ఎక్కువ జరగట్లేదా, విదేశాల్లోనే జరుగుతున్నాయి అన్నది నా దగ్గర ఖచ్చితంగా లెక్క అయితే లేదు. కానీ ఇప్పుడు ఇన్ని వేల మందిని ఐదు సంవత్సరాల వయసు నుంచి కూడా పెద్దలందరూ కూడా ఆ కళ పట్ల గౌరవంతో ఇంతమంది ఇన్ని వేల మంది నేర్చుకుంటున్నారు అంటే ఇంకా భాషకి సంస్కృతికి గౌరవం ఇచ్చే ప్రజలు చాలామంది ఉన్నారు. కానీ మరి గతంలో మనం ఎస్పెషల్లీ గత ఐదు సంవత్సరాల్లో భాషని, సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని అంతం చేసే ప్రభుత్వమే ఉంది, కానీ బ్రతికించే ప్రభుత్వం లేదేమో అని అనుకుంటున్న నాకు ఈరోజు ఇంత గొప్ప ఫంక్షన్, మా చిన్నప్పటి నుంచి నాకు కళలు అంటే చాలా ఇష్టం. మన ఆంధ్రుల నృత్యం అంటే ఎనిమిది రికగ్నైజ్డ్ డ్యాన్స్ ఫామ్స్ ఉంటాయి, అందులో మనదైన డ్యాన్స్ కూచిపూడి నృత్యం. ఎందరో వెంపటి వారు, వేదాంతం వారు, పశు పశుపతి వారు, భాగవతుల వారు, చింతావారు, ఇలా ఎందరో మరి ఆ కుటుంబాలు కుటుంబాలు వంశ పారంపర్యంగా కూడా పారంపర్యంగా ఈ కళకే అంకితమై ఈ కూచిపూడి, అసలు కూచిపూడి మొవ్వ మహాకవి క్షేత్ర సినిమా చూసిన దగ్గర నుంచి నాకు ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలి అని ప్రపంచం అంతా తిరిగా ప్రపంచంలో ఎన్నో కూచిపూడి నృత్యాలు చూశాను. కానీ కూచిపూడికి ఈరోజు రావటం నిజంగా నా అదృష్టం. తప్పనిసరిగా ఎక్కువగా కూచిపూడి ఇంకా నేను శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం అంటే ఈరోజు అనుకోకుండా సంస్కృతికి భాషకు కూడా విజయవాడలో సమావేశాలు ముగింపు ఉన్నందువల్ల మిత్రులు దుర్గేష్ గారు నేను అక్కడ కూడా వెళ్ళవలసి వచ్చి ఇక్కడ ఉన్న పవిత్రమైన మొవ్వ గోపాలకృష్ణ టెంపుల్ కానీ, శ్రీ కృష్ణదేవరాయలు గారు ఆముక్త మాల్యదను అంకితం ఇచ్చిన శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు, ఇలా ఎన్నో ఈ దేవాలయాలు అవన్నీ చూడటం కోసం కుమార్ ఎప్పుడు ఇక్కడ ఉంటాడో కలుసు తెలుసుకొని ఈ కూచిపూడి కళాక్షేత్రం ఇంకా ఇంకా ఈ ఏకశిల అనేది చాలా అద్భుతంగా చేశారు. ఈ జెండా ఒక సొంత జెండా, గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి ఇటువంటి ఏకశిలని అరాకొర నిధులు ఉన్నప్పటికీ కూడా ఆ ఏర్పాటు చేసుకున్నారంటే అది ఈ స్థానికుల గొప్పతనం. కానీ వీరికి ఇంకొంచెం ప్రోత్సాహం ఇవ్వాలి అని ఇప్పుడే తేజస్వి చెప్పింది. బిల్లు పెడితే పాస్ చేయాలని, బిల్లు పాస్ చేయాలని, బిల్లు పెడితే పాస్ చేస్తామమ్మా, బిల్లు పెట్టేలాగా దుర్గేష్ గారు పోరాడి ఆ బిల్లు పెట్టించాలి. ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఎంతోమంది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే, వాళ్ళకి తెలియపరిస్తే, ఈ నృత్యం యొక్క ప్రాశస్త్యత అంతా మనం తెలియజేయగలిగితే డెఫినెట్గా రాజ్యసభ సభ్యులు చాలామంది ఉన్నారు. వారందరి దగ్గర నుంచి మీరు ఒక ప్రణాళిక, చలపతిరావు మీరు ఒక ప్రణాళిక, ఒక రూట్ మ్యాప్ లాగా వేస్తే డబ్బులు ఇవ్వటానికి చాలామంది ఉన్నారు. ఎందుకంటే నా నియోజకవర్గంలో నేను చూసా, ఇప్పటికే సుమారు ఒక పది కోట్ల పైగా ప్రజల సహకారంతో నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. డెఫినెట్గా ఇటువంటి అద్భుతమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ కూచిపూడి క్షేత్రం, ఈ అద్భుతమైన ఈ నృత్యం, ఏదో మామూలుగా మనం రెగ్యులర్గా రికార్డింగ్ డ్యాన్స్ చూసేవాళ్ళు ఎక్కువైపోయారు, కూచిపూడి డ్యాన్స్ చూసేవాళ్ళు తక్కువ అయిపోయారు. ఎంత కష్టం అంటే నేను రవీంద్ర భారతిలో చూసా, మా ఎవరు అమెరికాలో ఉన్న సెయింట్ లూయిస్ సుజాత గారు, పద్మజారెడ్డి గారు, వారు ఎక్కువగా కూచిపూడి నృత్య ప్రదర్శనలు నేను హైదరాబాద్లో చూసా. రాధారెడ్డి గారు, వారిని కూడా రాజారెడ్డి గారి ప్రదర్శనలో మూడు నాలుగు సార్లు నేను ఒకసారి ఢిల్లీలో కూడా చూశాను, రవీంద్ర భారతిలో చూశాను. ఆ కష్టం అసలు మామూలు కష్టం కాదు. ఒక పక్క ఆ తాళానికి అనుగుణంగా నాట్యం చేస్తూ.